హాయ్ అండి, welcome back to my channel Jaanu Sweety vlogs. So మేమైతే షాపింగ్ వెళ్తున్నాం. సో మా బ్రదరు, మా సిస్టరు అందరం వెళ్తున్నాం. సో వీడియో చైత్ర హాయ్, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
Hi friend.
ఇవే చూడండి మా సీతాఫలం చెట్లు అనమాట. మా ఇంటి దగ్గర ఉన్నాయి ప్రజెంట్. ఇవన్నీ మావే. ఇంటి దగ్గర ఉన్న జామ చెట్టు ఇది. నేను నా బర్త్డే దగ్గరలో ఉందని చెప్పేసి షాపింగ్ అయితే వచ్చేసాను. సో ఇది ఎక్కడంటే rajahmundry thadithota జంక్షన్లో హోల్సేల్ షాప్స్ అయితే ఉంటాయి అనమాట. మనకి ఇక్కడ అంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకోండి, వాళ్ళకి హోల్సేల్కి ఇస్తారనమాట. బాగా అంటే మనకి బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. మనకి క్వాలిటీ అది అంతా బాగానే ఉంటుంది. సో నేను ఇక్కడ వచ్చేసి retail కి అయితే తీసుకుంటున్నా, వన్ వన్ పీస్ అనమాట. సో retail వాళ్ళకి ఒక కాస్ట్ ఉంటుంది, హోల్సేల్ వాళ్ళకి ఒక కాస్ట్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి తగ్గిస్తారు, retail వాళ్ళకి కూడా మనం అడిగిన బట్టి ఇస్తారనమాట. ప్రైస్ అదంతా బాగానే ఉంది. నేను ఇక్కడ వచ్చేసి క్వాలిటీ అది చెక్ చేస్తున్నానండి. సో నేను వచ్చేసి ఒక టూ పీస్ సెట్ అయితే తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ అదంతా నాకు బాగా నచ్చింది. సో వాటిల్లో కూడా త్రీ కలర్స్ అయితే ఉన్నాయి అవైలబుల్గా. సో నాకు ఆ కలర్ అయితే నచ్చింది కాబట్టి అదైతే నేను పర్చేస్ చేశాను అనమాట. ఇంకోటి వచ్చేసి tops అవి చూస్తున్నాను, సైడ్ కట్స్, అంబ్రిల్లా tops అవన్నీ చూస్తున్నాను అనమాట. అంబ్రిల్లా tops ఎమ్మో అలా లేవు, సో అందుకే సైడ్ కట్స్ ఉన్నాయి. రెండు సైడ్ కట్స్ అలా తీసుకున్నాను. ఇది వచ్చేసి పింక్ టాప్ ఒకటి, ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూస్తున్నానండి. ఇది బ్రౌన్ కలర్ చాలా బాగుంది. సో ఇది నాకు బాగా నచ్చిందండి టాపు. ఇది వచ్చేసి పాప్కార్న్ మోడల్ అనమాట, చాలా బాగుంది. దీనికి వచ్చేసి నేను వైట్ ప్లాజా అయితే తీసుకున్నాను. సో ప్లాజాస్ కూడా మనకి కాటన్ టైప్ వచ్చేసి క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది. కొంచెం అడిగాను అనమాట ప్రైస్ అది బాగానే రీజనబుల్గానే చెప్పారు. ఫస్ట్ మనకి ఎక్కువ చెప్పారు, తర్వాత నేను అడిగిన బట్టి ఇచ్చారనమాట. సో ఎక్కువ పర్చేస్ చేస్తే మనకి తగ్గించడం అనేది జరుగుద్ది. సో ఇది వచ్చేసి చాలా బాగుంది. ఇంకా షాప్స్ ఉంటాయండి మనకు హోల్సేల్. సో మనం నచ్చిన ప్లేస్లో తీసుకుంటారు ఒక్కొక్కరికి. ఇది వచ్చేసి kk collections అనమాట. ప్రైస్ అదంతా నచ్చింది. సో ఇంకా మేము ఇక్కడికైతే వచ్చేస్తాం అనమాట. ఇది వేరే షాప్ అండి. సో మేము మా చైత్ర కోసం ఫ్రాక్స్ తీసుకోవడానికి వచ్చాం, బట్ కుదరలేదు.
ఇంటికైతే వచ్చేసామండి. సో నేను తింటున్నది అరటికాయ బజ్జీ అనమాట.
నెక్స్ట్ ఇంటికైతే వచ్చేసాం. ఇక్కడ వచ్చేసి నేను అట్టికే బజ్జీ అవి తింటున్నాను అనమాట.
సో మనకి అక్కడ బంగాళదుంప బజ్జీ ఎలా famous, ఇక్కడ అరటికాయ బజ్జీ అనమాట.
సో టేస్ట్ చాలా బాగుంది.
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
మా మమ్మీ నేను వచ్చానని చెప్పేసి ఇక్కడ ఫిష్ కర్రీ అయితే చేశారు. సో చూడండి చాలా యమ్మీగా అయితే ఉంది. మా నాన్నమ్మ చేసింది.
ఫిష్ అయితే సూపర్ ఉంది.
మా చైత్ర చూడండి అసలు ఆ కోడి పిల్లని మామూలుగా కాదు పిసికేస్తుంది. ఏం చేస్తున్నావు చైత్ర?
కోడి పిల్ల పెంచి కడుతున్నా. కోడి పిల్ల పెంచి కడుతున్నా.
ఏ తప్పు, ఆడిపించాలి, అలా పట్టుకోకూడదు సరేనా?
ఆరు పెట్టినా.